ధర్పల్లి మండల కేంద్రంలో గడ్డివాడ వాసుల ఫిర్యాదు మేరకు సర్పంచ్ ఆదేశాలతో డ్రైనేజీలను పరిశీలించిన నూతన కమిటీ సభ్యులు గడ్డివాడలో గత పది సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్యలు నెలకొనడంతో గల్లీవాసులు సర్పంచ్కు ఫిర్యాదు చేయడంతో ఈ రోజు గ్రామ సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్ ఒక కమిటీ వార్డు సభ్యులను ఏర్పాటు చేసి ఈ రోజు సోమవారం డ్రైనేజీ సమస్యలు ఏ విధంగా ఉందో అక్కడికి వెళ్లి చూసి దానిపైన వివరణ ఇవ్వగా సర్పంచ్ మాట్లాడుతూ గడ్డివాడలో అందరికీ న్యాయం జరిగేలా డ్రైనేజీ పనులను తొందరలోనే ప్రారంభిస్తామని, ఇంతవరకు ఎవరు కూడా ప్రైవేటుగా ఏ పనులు చేయకూడదని, సమస్య పూర్తిగా నెరవేర్చే బాధ్యత కమిటీ తీసుకుంటుందని, కావున అందరూ సహకరించగలరని మీడియా ముఖంగా తెలియజేశారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ యజా శ్రీకాంత్, అబ్దుల్ మజీద్, నిమ్మల వినయ్, చెలిమెల అజయ్, మమతా రాజ్ కుమార్, మంచికంటి ప్రశాంత్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి ప్రసాద్, ధర్పల్లి మండలం.
అరే వాళ్ళు మట్టి తీయలేరు, అది తీపిస్తారు వాళ్ళు. నువ్వేం ఒకటి చెప్పితే.